నమస్తే అందరికీ. రాష్ట్ర ప్రజలకు ఒక విషయం తెలియజేస్తున్నాం. మాల సామాజిక వర్గం కావచ్చు, మాదిగ సామాజిక వర్గం కావచ్చు, రాష్ట్రంలో దాదాపు ఎక్కువ పర్సెంట్ ఉండేది మాల మాదిగ సామాజిక వర్గాలే. అయితే ఈ మాల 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 మాదిగ సామాజిక వర్గాలపైన రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, తెలుగు రాష్ట్రాలలో కానీ ప్రతిరోజు దాడులు జరుగుతున్నాయి. అంటే ఇప్పుడుండే ఆంధ్రప్రదేశ్లో ఇరవై తొమ్మిది పర్సెంట్ రిజర్వేషన్ ఉన్నా కూడా, నలుగురు ఎంపీ స్థానాలు ఉన్నా కూడా, అదేవిధంగా ఇప్పుడుండే వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్గా ఉన్నా కూడా, చాలా వరకు నిన్న ఒంటిమిట్ట, కడప జిల్లా ఒంటిమిట్టలో ఆ చుట్టూ గ్రామ పరిధిలో ఒక మాల సామాజిక వర్గం వ్యక్తి అరువు మీద కూర్చున్నాడని చిన్న వెంకట సుబ్బారెడ్డి అనే వ్యక్తి అక్కడ ఉండే షాప్ దగ్గర నూనె కాగుతుంటే ఆ నూనె తీసుకొచ్చి ఆయన పైన వేయడం జరిగింది. ఇలాంటి దారుణ సంఘటనలు రాష్ట్రంలో ప్రతిరోజు జరుగుతున్నా కూడా ఇప్పుడు ఉండే ప్రభుత్వము ప్రభుత్వ నిర్లక్ష్యం ఎక్కడ జరిగినా ఎక్కడ ఉన్నా కూడా అది పద్ధతి కరెక్ట్ కాదు. వెంటనే అన్ని విధాలుగా అన్ని విధాలుగా ఆలోచన చేసి రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం మంచి అభిప్రాయాలతో మాలా మాదిగ సామాజిక వర్గాలకు అండదండగా ఉండే విధంగా ఒక రూపకల్పన కానీ, హోమ్ మినిస్టరు వంగలపూడి అనిత గారు మాదిగ సామాజిక వర్గం, ఈమె కూడా ఇట్లాంటి విషయాల్లో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి ఎవరైతే దీనికి బాధ్యులుగా ఉండారో వాళ్ళను కఠినంగా శిక్షించడమే కాదు, వాళ్ళకు తగిన గుణపాఠం కూడా చెప్పే విధంగా కూడా పోలీస్ డిపార్ట్మెంటు అన్ని విధాలుగా శాయశక్తుల మీ చట్టం చట్ట ప్రకారంగా చేయాలని కూడా తెలియజేస్తున్నాం. ఎక్కడ చూసినా హీనమానంగా మాట్లాడడము, అరుగుల మీద కూర్చుంటే ఇబ్బందులు గురి చేయడము, కుర్చీలలో కూర్చుంటే ఇబ్బందులు గురి చేయడము, మంచాల మీద కూర్చుంటే ఇబ్బందులు గురి చేయడము, ఇంకా ఇలాంటి దారుణాలకు ఒడిగడుతున్నారంటే మీ కుల విధి విధానాలు బాగా ఆలోచన చేసుకోండి. ఈ పేద సామాజిక వర్గాలు లేకపోతే అసలు మీ కులానికి కానీ, మీకు కానీ, మీ వ్యవస్థ కానీ ఎక్కడ కూడా అడ్రస్ లేకుండా పోతారు. బాగా ఆలోచన చేసుకోండి. రాష్ట్రంలో ఇలాంటి తప్పుడు విధానాలు ఎక్కడ కూడా చేసినా కూడా మరోసారి మరోసారి కూడా చాలా ఇబ్బందులు గురయ్యే ప్రమాదం కూడా ఉందని కూడా తెలియజేస్తున్నాం.